అడవిలో ఒక ఎలుక నివసిస్తుండేది. ఓసారి బంధువుల ఇంటికి బయలుదేరింది. మధ్యలో ఏరు అడ్డు వస్తే దాన్ని ఎలా దాటాలా అని ఆలోచిస్తోంది. ఏరులో ఉన్న కప్ప గమనించి నీటిలోంచి బయటికి వచ్చి, ఏంటి ఎలుక బావా అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగింది. దీనికి ఎలుక, ఈ ఏరును దాటి మా బంధువుల ఇంటికి వెళ్ళాలి, ఎలా దాటాలా అని ఆలోచిస్తున్నా అని అంది. కప్పకు ఎలుకను ఆట పట్టించాలనిపించింది. ఓ పని చేయి, తాడును నీ నడుముకి నా నడుముకి కట్టు, నేను ఈదుకుంటూ వెళ్తాను, నా వెనుక నువ్వు కూడా వచ్చేయ్ అని చెప్పింది. ఎలుక ఏమీ ఆలోచించకుండా వెంటనే సరేనంది. తాడుని తన నడుముకి కప్పకు కట్టింది. రెండూ చటుక్కున నీటిలోకి దూకాయి. కప్ప నీటిలోకి దిగాక నచ్చినట్టు ఈదడం దుమకడం చేసింది. దీంతో పాపం ఎలుక మునిగిపోతూ తేలుతూ భయంతో అరవసాగింది. కప్ప మాటలను నమ్మినందుకు తనను తానే తిట్టుకుంది. కప్ప మాత్రం ఎలుక ఇబ్బంది పడడం చూసి తెగ ఆనందించింది. ఈలోగా ఓ గద్ద నీళ్లలోని ఎలుకను చూసి కాళ్లతో తన్నుకుపోయింది. ఎలుకతో పాటు తాడుతో సహా కప్ప కూడా ఆకాశంలోకి ఎగిరింది. గద్ద ఎలుక కప్ప రెండింటిని చూసి ఆనందపడింది. అబ్బా, ఒకే దెబ్బకు రెండు పిట్టలనుకొని కొండ మీదికి ఎగిరిపోయింది. ఎలుకను ఏడిపిద్దామనుకున్న కప్పకు తగిన శాస్తి జరిగింది.